Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి నిజాంపేట మండలానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఒక కోటి ఎనభై రెండు లక్షల రూపాయలు అందించామని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలానికి సంబంధించిన ముప్పై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందించారు.
మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి చేసిన స్థానిక తహసీల్దార్ గారికి, మండల ముఖ్య నాయకులకు, మా రామాయంపేట మండల్ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి నా ప్రియమైన మహిళ సోదరులకు, నా ముందున్నటువంటి అందరికీ కూడా, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మీ అందరికీ కూడా ఉన్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మరి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ద్వారా దాదాపు ముప్పై రెండు లక్షల రూపాయలు ఇవాళ మరి మీ అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇదే కాదు మరి బ్రహ్మాండంగా మరి పదేళ్ళు మనం వెనుకబడిపోయినాం, మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్డు మీద కూడా దాదాపు రెండు వందల కోట్లు మన భవిష్యత్ తరాలు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మరి మనం చేపడతా ఉన్నాం. మీ కళ్ళ ముందే అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు కనిపించే విధంగా మరి మీ అందరి కోసం కూడా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తూ, ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you.